హలో ఫ్రెండ్స్, నేను మీ భైరవపురం కోరనండి. ఈరోజు మనం అయితే uppada అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఎందుకంటే మనందరికీ బాగా తెలిసిందే, ప్రస్తుతం uppada అనే గ్రామం సముద్రంలో అయితే కలిసిపోతుంది. సో ఇప్పుడు మనం uppada అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నాం. మనకు ఆల్రెడీ తెలిసిందే, శ్రీకృష్ణుడు పరిపాలించినటువంటి ద్వారకా నగరం సముద్రంలో ఏ విధంగా మునిగిపోయిందో అదేవిధంగా ఇప్పుడు uppada అనే గ్రామం కూడా దాదాపు కొన్ని సంవత్సరాల నుండి కూడా కొన్ని వందల ఇల్లు అయితే ఇప్పటికి సముద్రంలో అయితే మునిగిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనం ఆ ఊరైతే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు లేదా అక్కడ ఉన్నటువంటి సముద్రానికి ఏ విధంగా కోతకు గురవుతుంది అనేది మనం ఈ వీడియోలో అయితే ఫుల్గా చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం uppadalo ఒక సముద్రం పక్కన ఉన్నటువంటి ఒక పాక దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఎవరు లేరు. ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు అయితే ఖాళీ చేసేయడం అయితే జరిగింది. ఒకసారి చూడొచ్చు, ఇంట్లో అయితే మొత్తం ఎవరు లేరు, చూసారా. ఇప్పుడైతే మనం ఇంట్లోంచి అయితే బయటకు వస్తున్నాం.
ఈ చెట్లన్నీ కూడా రీసెంట్గా మనకి పెంగల్ తుఫాన్ అయితే తీరం దాటింది కదండి. ఈ పెంగల్ తుఫాన్ ప్రభావం వల్ల ఇప్పుడు ఉన్న చెట్లు కూడా పడిపోయాయి అనమాట. ఇప్పుడు ఇంకా కొన్ని చెట్లు అయితే ఇంకా కొంచెం పడిపోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఫ్రెండ్స్, వీళ్ళు చూడండి ఎంత బాగా కట్టుకున్నారు ఇల్లు. సో వీళ్ళు కూడా ఖాళీ చేస్తారనమాట. ఎందుకంటే ఈ తుఫాన్ ప్రభావం వల్ల వీళ్ళు పక్కన ఉన్నటువంటి ఒక పంచాయతీ అయితే కూలిపోయింది ఆల్రెడీ. సో ఇంకా ఏది చేసేది లేక వీళ్ళు కూడా ఖాళీ చేస్తారనమాట. ఫ్రెండ్స్, ఇలాగా ఈ విధంగా కొన్ని వందల కుటుంబాలు అయితే ఇప్పటికీ ఖాళీ చేస్తారు. ఇంకా ఒక్కొక్క శివాలయం టెంపుల్ కూడా సముద్రంలో కాలగర్భంలో కలిసిపోయిందని వాళ్ళైతే ఇప్పటికీ చెప్తున్నారు అనమాట. ఈ చిన్న కరోనా మా ఇల్లు సముద్రం లోన్ ఉంటుంది లోన్ ఉంటుంది అని చెప్తున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకుంటే ఇదిగో ఇది వేరే ఇల్లు అనమాట. ఇందులో కూడా మనుషులు అయితే ఖాళీ చేయడం అయితే జరుగుతుంది. ఇలాగ కొన్ని వందల కుటుంబాలు అయితే ఇప్పటికీ ఈ సముద్రం నీరైతే కొంచెం లోనకైతే ఇల్లు కట్టుకోవడం అయితే జరుగుతుంది. ఒకసారి మీరు గమనించవచ్చు, ఇది వేరే రోడ్డు అనమాట. ఈ రోడ్డు చివరి కింద చూస్తే చాలా పొలం అనమాట రోడ్డు కూడా. సో ఒకప్పుడు అది వేరే టెంపుల్ అనుకుంటా, అది కూడా మొత్తం పూర్తిగా ఇప్పుడు సముద్రంలోకి అయితే కలి- కలిసిపోయింది ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇంట్లో కూడా ఎవరు లేరు. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ అయితే మనం కింద దిగుదాం. కింద సముద్రం కోత వల్ల ఇల్లులు ఏ విధంగా కొట్టుకెళ్ళిపోతాయో ఇప్పుడు కిందకైతే చూద్దాం. ఓకేనా, వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, ఇటు సైడ్ చూసుకుంటే మనకు రోడ్డు కూడా బాగా మునిగిపోయింది. ఇంకా చాలా లోనుకుందనమాట సముద్రంలోకి. దాదాపు ఒక అర కిలోమీటర్ పైన అయితే ఉంటుందని చెప్తున్నారు వీళ్ళైతే. సో అంత దూరం నుండి ఈ రోడ్డు మునిగిపోతూ మునిగిపోతూ ఎంతవరకు వచ్చింది చూడండి ఫ్రెండ్స్ లాస్ట్కి. ఇప్పుడు కూడా ఈ రోడ్డు కోత అయితే ఇప్పటికీ గురవుతుందనమాట. సో మీరు గమనించండి ఒకసారి, అక్కడ చూసారా. సో ఇదంతా కూడా సముద్ర ప్రవాహం వల్ల అయితే కొట్టుకైతే వెళ్ళిపోయింది.
మొత్తం పాకలు అదే డాబాలు కూడా మునిగిపోతాయి అనమాట నీటిలో. ఒకప్పుడు మనకు ద్వారకా నగరం ఏ విధంగా మునిగిపోయిందో ఇప్పుడు ప్రస్తుతం మన uppada అనే గ్రామం కూడా ఇదే విధంగా సముద్రంలో అయితే కాలగర్భంలో అయితే కలిసిపోతుంది. ఇంకా మనకి ఈ uppada అనే గ్రామం చరిత్ర పుటల్లో సముద్రంలో కలిసిపోయిన గ్రామం కింద పేరుగా నిలిచిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇంకా ముందుకెళ్దాం. ఈ యొక్క అంచులు ఏ విధంగా ఉన్నాయో అది కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా, వెళ్దాం రండి.
ఈ ఇల్లు అయితే డైరెక్ట్ ఇంకా పునాదులతో అయితే పైకి అయితే లేచిపోయింది చూసారా. మొత్తం ఇది కూడా కొన్ని రోజులు అయితే పడిపోయే అవకాశం ఉందన్నమాట. ఫ్రెండ్స్, మీరు గమనించుకుంటూ వెళ్తే మొత్తం uppada గ్రామం అంతా కూడా ఇదే విధంగా సముద్రపు కోతకైతే గురవుతూ ఇప్పటికీ అవుతుందన్నమాట. ఇంకా కొన్ని సంవత్సరాల్లో ఈ uppada అనే గ్రామం పూర్తిగా సముద్రంలో కలిసిపోయే అవకాశం ఉందని ఈ ఊర్లో ఉండే ప్రజలు కూడా చెప్తున్నారు. కానీ ఇలా జరగడం కొంచెం బాధాకరమే అయినప్పటికీ ఈ ఊర్లో ఉన్న ప్రజలకి ప్రభుత్వం అయితే ఒక చోట అయితే స్థలాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, చూశారు కదా uppada గ్రామం సముద్రపు కోతకి ఏ విధంగా గురవుతుందో. ఫ్రెండ్స్, నేను సముద్రంలో ఉండే మంచి మంచి విషయాల కోసం నేను వీడియోస్ తీయాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది మీకు కంప్లీట్గా ఫ్రీ అనమాట. ఉంటానైతే బాయ్, జై హింద్.